అంటే ఒక చిన్న చూపు, హైదరాబాద్ నగరం అంటే నగరంలో ఏమీ లేదు, హైదరాబాద్ నగరం అంటే ఒక చెత్త నగరం అని డే వన్ నుండి కూడా ప్రచారం చేసుకుంటూ ఈ యొక్క నగరాన్ని ఒక విశిష్టని దెబ్బతీసే విధంగా మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తూనే వస్తూ ఉన్నారు. మరి ఈ నగరానికి చేయాల్సింది చేయలేక తనొక ఊహానగరం, కొత్త నగరాన్ని సృష్టించుకునే ఒక ప్రయత్నంలో ఒక ఫ్యూచర్ సిటీ అని పేరు పెట్టుకొని హైదరాబాద్ నగరాన్ని డే వన్ నుండి కూడా విస్మరి విస్మరిస్తూ వస్తూనే ఉన్నారు. ఎందుకు నగర ప్రజలపైన ఈయనకి ఇంత కోపం? ఎందుకు ఈ హైదరాబాద్ నగరం అంటే కక్ష? ఎందుకు ఈ యొక్క విషపూరితమైనటువంటి ఆలోచన హైదరాబాద్ నగరం పైన వీరికి ఉన్నదని చెప్పి అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఒకానొక పరిస్థితుల్లోనైతే హైదరాబాద్ నగరంలో చక్కగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఎంతో ప్రగతి వైపు దూసుకుపోతున్నటువంటి నగరాన్ని అడ్డుకట్టలేసే విధంగా నిర్ణయాలు, ఒకటి మెట్రో రైలు రద్దు, ఈ యొక్క హైటెక్ సిటీ నుంచి దుర్గం, మన యొక్క రాయదుర్గం నుండి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ పెరుగుతూ ఈ హైదరాబాద్ నగరానికి అంతా కూడా ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళేటువంటి మెట్రో రైలుని రద్దు చేయడం, అదేవిధంగా హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఫార్మా ఫార్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ కానివ్వండి, ఈ యొక్క రెడ్ జోన్ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నింటి కూడా ఒక పెద్ద ఎత్తున ఫార్మాసిటీ అని రూపొందించి ముచ్చెరులో మరి సుమారు పద్ నైన్టీన్ థౌసండ్ ఎకర్స్ పంతొమ్మిది వేల ఎకరాలని సేకరించి మరి అక్కడ పెద్ద ఎత్తున ఒక ఫార్మాసిటీని వరల్డ్ క్లాస్ వరల్డ్ స్టాండర్డ్ సిటీని క్రియేట్ చేయాలని చెప్పి ఒక ఆలోచన కూడా రద్దు చేస్తూ వారు చేస్తున్న నిర్ణయాలు. అదే రకంగా మూసీ ప్రక్షాళన అని చెప్పేసి అక్కడ ప్రజలపైన అరాచకం సృష్టించడం, ఎక్కడ పడితే అక్కడ కూల్చివేతలు, ఎందుకో నగరం పైన ముందు నుంచి కూడా తన యొక్క ఒక కోపాన్ని, తన యొక్క కక్షపూరితమైనటువంటి ఒక ధోరణిని కనబరుస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఈ పరిస్థితుల్లో, అర్థం కాని పరిస్థితుల్లో హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అనేక సందర్భాల్లో ఒక మాట ఒకటే ఒకటి ఏంటంటే వారికి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ నగరంలో శివార్లో గ్రేటర్ హైదరాబాద్లో గెలవకపోవడం, మరి ప్రజల యొక్క గొంతుక, ప్రజల యొక్క వాయిస్ని వినపడడానికి చేసే ప్రయత్నాన్ని కూడా విస్మరిస్తూ విస్మరిస్తూ పోవడం అనేక వేదికల పైన, అటు జిహెచ్ఎంసీ మీటింగ్లో కానివ్వండి, అసెంబ్లీ వేదిక పైన కూడా కానివ్వండి, అనేక సందర్భంలో హైదరాబాద్ నగర ప్రజల యొక్క ఎదుర్కొ ఎదుర్కొన్న సమస్యలు, హైదరాబాద్ నగర ప్రజల యొక్క ఒక ఆలోచన విధానాన్ని వారికి చెప్పే ప్రయత్నం చేస్తే పలు సందర్భాల్లో విస్మరించే విస్మరించారు తప్ప ఎప్పుడు కూడా వారు పట్టించుకున్న పాపాన పోలేదు. రెండు సందర్భాల్లో బడ్జెట్ సమావేశాల్లో కూడా మరి వారికి హైదరాబాద్ నగరంలో గొంతుగా వినపడాలని ప్రయత్నం చేస్తే ఏనాడు కూడా వారు జవాబు చెప్పకుండా సరే ఆన్ బిహాఫ్ ఆఫ్ హిమ్ ప్రభుత్వం తరఫున శ్రీధర్ బాబు గారే ప్ర సమాధానం చెప్పడం చూశాం. అర్థం కాని పరిస్థితి ఏంటంటే వారికి వారికి స్వతహాగా ఈ హైదరాబాద్ నగరం పైన వారికి అవగాహన లేదు. అవగాహన లేకున్నా అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేస్తలేరు.
అంతెందుకు, ఇదే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక్క ప్రజల నుంచి ఎన్నుకోబడేటువంటి ఒక నాయకుడు లేకున్నా ఒక కౌన్సిల్ నుంచి తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తిని పెట్టి ఒక మంత్రిని చేయండి అయ్యా బాబు అని రెండు సంవత్సరాల నుంచి కూడా నగరం ప్రజల నుంచి డిమాండ్ వస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రాజకీయాలకు అవసరాల కోసానికి ఒక మైనార్టీకి ఇవ్వాలని చెప్పేసి అవగాహన లేని అజరుద్దీన్ గారికి, ఎందుకంటే వారికి ఎప్పుడు ప్రజలతో ఎన్నుకోబడేటువంటి నాయకుడు కాదు, ఎప్పుడు కూడా నగరంలో ఉన్నటువంటి నాయకుడు కూడా కాదు వారు. వారికి ఏదో మంత్రి పదవి ఇచ్చేసి తూతు మంత్రంగా చేతులు దులిపేకే దులిపికేసుకునే ప్రయత్నం చేసినారు. ఈరోజు హైదరాబాద్ నగర ప్రజల్లో ఎదుర్కొంటున్న ప్రధానమైన అనేక సమస్యలు ఉన్నాయి. రెండు సంవత్సరాలలో హైదరాబాద్ పరిస్థితి పూర్తిగా దిగజారిపోయింది వీరి రేవంత్ రెడ్డి గారి హయాంలో. వారు నిన్న సమీక్షా సమావేశంలో చూశాం. హైదరాబాద్ నగరం పైన ఈ యొక్క డిపార్ట్మెంట్, ఎందుకంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారి దగ్గర, అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వారి దగ్గరనే ఉన్నది. వారే శాఖ మంత్రివర్యులు, వారే బాధ్యతలన్నీ వారి దగ్గరే పెట్టుకున్నారు. నేను నెలకొకసారి సమీక్షిస్తా అని చెప్పి చూస్తూ ఉంటే మాకు నవ్వు, ఈ నవ్వాలా ఏడవాలా అర్థం కాని పరిస్థితి. హైదరాబాద్ నగరం అంటే ఒక డైనమిక్ సిటీ ఇది. దీనికి రెగ్యులర్గా పర్యవేక్షణ అవసరం ఈ నగరం పైన. హైదరాబాద్ నగరానికి ఎప్పుడు కూడా అంటే జాగ్రత్త, అంటే ఇది తెలంగాణ రాష్ట్రానికే గుండెకాయ లాంటిది హైదరాబాద్ నగరం. దీన్ని విస్మరిస్తే పనులు కావు రేవంత్ రెడ్డి గారు. మీరు జూబ్లీహిల్స్లో మీ ప్యాలెస్లో కూర్చొని ఫోర్త్ సిటీ కలలు కంటే ముంగేరి లాల్కి హసీన్ సప్నా అని ఒక సీరియల్ వస్తుండే మేము చిన్నగా ఉన్నప్పుడు, కూర్చొని కలలు కంటా ఉండే ఆయన. సేమ్ అదే అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు చూస్తుంటే, ప్యాలెస్లో కూర్చొని నా ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ అని కలలు కంటుండు. ఉన్న నగరాన్ని పట్టించుకోయాను ఆయన అంటే దీని గాలి.